వికారాబాద్ జిల్లా పరిగి నియోజకవర్గం కుల్కచర్ల మండల పరిధిలోని ఇప్పాయిపల్లి గ్రామం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో విద్యార్థిని విద్యార్థులకు మాజీ సర్పంచి అనురాధ బాల్ రెడ్డి కుమారుడు శ్రీశాంక్ రెడ్డి పుట్టిన రోజు సందర్భంగా జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల 6వ తరగతి నుండి 10వ తరగతి విద్యార్థి విద్యార్థినులకు ఎగ్జామ్ ప్యాడ్స్ మరియు పెన్నులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అనురాధ బాల్ రెడ్డి మాట్లాడుతూ తన వంతు పేద విద్యార్థులకు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని, 10వ తరగతి విద్యార్థులు 10కి 10 మార్కులు సాధించి మన గ్రామానికి మంచి పేరు తీసుకో రావాలని కోరారు. అదే విధముగా షాద్నగర్ వాసవి క్లబ్ సురిశెట్టి నరసింహులు గుప్తా వాటర్ ఫీవర్ను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ రోజుల్లో కలుషితమవుతున్న వాటర్ తాగి విద్యార్థులు అనారోగ్య పాలు కాకుండా ఆరోగ్యంగా ఉండాలని, మంచి ఆహారాన్ని ప్రోటీన్స్ తీసుకొని ఆరోగ్యంగా ఉండి పరీక్షల్లో మంచి మార్కులు సాధించాలని అన్నారు.
మనకు ముందుకు వచ్చినటువంటి మాజీ సర్పంచ్ అనురాధ బాలరెడ్డి గారు మన 10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి వారు చాలా అభిమానంతో మీకు ప్యాడ్స్, తర్వాత పెన్నులు, ఆ తర్వాత మీకు మౌలిక సదుపాయాల గురించి exams అయ్యేటువంటి అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు Kiran Kumar, high school chairman Sudha Ramulu Goud, Shadnagar Vasavi club అధ్యక్షులు మాణిక్యం, ఉపాధ్యాయులు సరిత, రుక్మిణి, శివశంకర్, శ్యాంసుందర్, యాదయ్య, మహమ్మద్, గ్రామ నాయకులు నీల రాఘవేందర్, వడ్డే వెంకటయ్య, వెన్నచెట్టి అంజిలయ్య పాల్గొన్నారు.
మరి ముఖ్యంగా గీతా గారు, మరియు మాజీ సర్పంచ్ అనురాధ బాలరెడ్డి గారు, మరియు వెంకటయ్య గారు, మరియు వి ఆంజనేయులు గారు, మరి వెంకట చంద్రయ్య గారు, మరి వీరు మా పాఠశాలకు వచ్చి మా పిల్లల అభిమానంతో ఈ పాఠశాలకు వచ్చి ఇవన్నీ మాకు పరీక్షలకు పిల్లలకు అందరికీ అందివ్వడం మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ముఖ్యంగా సభాధ్యక్షుడు కిరణ్ కుమార్ సార్ గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఇక్కడ ఉపాధ్యాయులు ఈరోజు పాల్గొన్నారు. మరి నిన్న ఒక ప్రోగ్రాం జరిగింది. ఆ ప్రోగ్రాంలో కూడా వస్తే బాగుండే, కానీ అనివార్య కారణాల వల్ల లేట్ అయిపోయింది. మరి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది చాలామంది దాన ధర్మాలు చేస్తారు. కానీ వీళ్ళ ఒక సందర్భం ఏంటంటే ఆయన కుమారుడు శశాంక్ రెడ్డి కుమారుడు యొక్క బర్త్డే కాబట్టి ఆయన బర్త్డే సందర్భంగా 21వ తేదీ నాడు బర్త్డే ఉంది. శ్రీశాంక్, ఓకే, శ్రీశాంక్ రెడ్డి ఆయనకు మీరు అందరూ ఒకసారి పైకి శ్రీశాంక్ రెడ్డికి అందరికీ హ్యాపీ బర్త్డే చెప్పండి. Happy. Okay, thank you.
7 మంది ఉపాధ్యాయులు కూడా చాలా చక్కగా మరి విధులు నిర్వర్తించినటువంటి వారికి మరి ఈరోజు ప్రత్యేకంగా వాటర్ ప్యూరిఫై ఇనాగ్రేషన్ కూడా చేయాలి దీంతో పాటు అని చెప్పి ఆ యొక్క దాంట్లోనే భాగంగానే ఈరోజు కార్యక్రమానికి వాసవి క్లబ్ షాద్ నగర్ అధ్యక్షులు శ్రీ కల్వా మాణిక్యం గారికి, అదేవిధంగా వనితా క్లబ్ షాద్ నగర్ అధ్యక్షురాలు శ్రీమతి కల్వా పుష్పాంజలి గారికి, అదేవిధంగా షాద్ నగర్లో ఎప్పుడు కూడా ఏ కార్యక్రమంలో కూడా వాసవి క్లబ్ కానీ ఏ కార్యక్రమాలు అయినా కూడా ఎక్కడ చూసినా కూడా మాకు అండదండలుగా ఉండేటువంటి ఇద్దరు పెద్దలు ఎంసాన్ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా పెట్టి రామ్మోహన్ గారికి, వనిత వాసవి క్లబ్ కోశాధికారి ట్రెజరర్ గుబ్బ సురేష్ గారికి ముఖ్యంగా ఈరోజు మీకు చెప్పడం జరిగింది. నేను ఏదైతే అడిగినో కాదనకుండా ఇచ్చేవాళ్ళు శాతంలో చాలా మంది ఉన్నారు. దాంట్లో నాకు చాలా ఇంకా దగ్గరైనటువంటి వ్యక్తి, నేను ఆయన కలిసి ఎక్కడ వెళ్ళినా కూడా ప్రయాణం చేస్తున్నటువంటి ఈ వ్యక్తుల్లో నాకు ఎప్పుడు రైట్ హ్యాండ్ గా ఉండేటువంటి మా సూరిశెట్టి నరసింహగుప్తా గారికి, అదేవిధంగా వనితా క్లబ్ నుండి కూడా ముఖ్యంగా వాళ్ళు, ఎందుకంటే ఈరోజు సమయం ఇచ్చి రావడం నిజంగా చాలా గ్రేట్. ఆమె ఒక ప్రొఫెషన్లో ఉండి కూడా మరి ఇక్కడ విచ్చేసినటువంటి పిన్నం శ్రావణి గారికి, అదేవిధంగా ట్రెజరర్ పాప్శెట్టి స్వప్న గారికి, ముఖ్యంగా ఈ పాఠశాలకు ఎల్లవేళలా మేమున్నామంటూ ముందుకొస్తున్నటువంటి మా ఏఏపిసి చైర్పర్సన్ సుధా రాములు గారికి, మరి అందరికి కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ మా చిన్నారి చిన్నారులందరికీ కూడా శుభాశీస్సులు. ముఖ్యంగా 10th class పరీక్షలు రాయబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఆల్ the best wishes. బేటా చాలా మంచి ఎగ్జామ్స్, గతంలో ఎన్నోసార్లు మాట్లాడుకున్నాం మన క్లాస్ రూమ్ లో కూడా. ఏ సబ్జెక్ట్లో ఎక్కడ భయపడకండి, చక్కగా మీకు వచ్చినటువంటి దాన్ని ప్రజెంటేషన్ చేయండి. బాబు అరవింద్, సో వచ్చినటువంటి వాటిని మంచిగా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి. ఈ రోజు మిమ్మల్ని ఎలా పంపిస్తున్నారంటే వీడుకోలుకు చక్కటి విందు భోజనాన్ని, అంటే చక్కటి భోజనాన్ని ఏర్పాటు చేసిండ్రు, చక్కటి డ్యాన్సులు, మంచి వాళ్ళు మీకు మెసేజ్లు ఇవ్వడం జరిగింది. ప్రతి క్లాస్ నుంచి కూడా 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు కూడా మా అన్నలు మా అక్కలు అనే ఉద్దేశంతో మరి 10th class వాళ్ళకు ప్రత్యేకంగా వాళ్ళు ఉద్దేశించి చక్కటి సందేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీ అందరినీ కూడా మీ 11 మందిని కూడా అత్తవారింటికి పంపిస్తున్నట్టుగా చక్కగా మొత్తం పెంచి పోషించి అమ్మ నాన్నలు ఏదైతే పంపిస్తారో ఇక్కడ గురువులు 5 సంవత్సరాల పాటు బోధించి మిమ్మల్ని చక్కగా తయారు చేసి ఎట్లయితే అత్తవారింటికి కాపురం చేయడానికి పంపిస్తారో.